తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఆజ్యం పోసిన గ్రాడ్యుయేట్లు, నిరుద్యోగులకు స్వరాష్ట్రంలో అన్యాయం జరుగుతున్నప్పుడు, ఎన్నికల సమయాల్లో హామీలిచ్చి వాటిని అమలు చేయడంలో విఫలమైనప్పుడు, కారు కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ యువగళాల్ని పట్టించుకోకుండా అధికార మదాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్ల, ఉద్యోగార్థుల పక్షాన నిలిచిన ఒకే ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. గ్రాడ్యుయేట్ల, నిరుద్యోగుల అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అరెస్టైన ఒకే ఒక్క నాయకుడు బండి సంజయ్ కుమార్. ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయకుండా ఏళ్లకు ఏళ్లు ఆలస్యం చేసిన నాటి బీఆర్ఎస్ సర్కార్ ఆలస్యంగా వేసిన గ్రూప్ వన్ నోటిఫికేషన్కు సంబంధించి పరీక్షలు నిర్వహించడంలో విఫలమైంది. వేల మంది విద్యార్థుల భవితవ్యంతో ముడిపడ్డ ఈ విషయంపై బీఆర్ఎస్ను నిలదీసిన ఒకే పార్టీ బీజేపీ, ఒకే ఒక్క నాయకుడు నాటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు. నాటి బీఆర్ఎస్ పాలనలోనే కాదు, నేటి కాంగ్రెస్ పాలనలో గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంటే ఆ అన్యాయాన్ని ఎదిరించిన వ్యక్తి బండి సంజయ్. గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలని వారి పక్షాన కొట్లాడిన పార్టీ బీజేపీ. గ్రాడ్యుయేట్ల ప్రతి సమస్యలపై సమర శంఖం పూరించిన పార్టీ బీజేపీ. ప్రభుత్వాల్ని నిలదీస్తూ విధానాల్ని ఎండగట్టిన పార్టీ బీజేపీ. అన్నింటా అండగా నిలిచిన బీజేపీకి అండగా నిలిచే సమయం వచ్చేసింది. రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కారు కాంగ్రెస్లకు బుద్ధి చెబుతూ అండగా నిలిచిన బీజేపీకి మద్దతుగా నిలిచే సమయం ఆసన్నమైంది. రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి ఓటేద్దాం, అంజిరెడ్డి చిన్నమైల్ గారిని భారీ మెజార్టీతో గెలిపిద్దాం.